వర్షాలు వరదలతో జీహెచ్ఎంసీలో ప్రాణ నష్టం జరగొద్దని అధికారుల్ని ఆదేశించారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఆర్థిక భారం పడ్డా ఎన్ని ఇబ్బందులున్నా చర్యలు తీసుకోవాలన్నారు. గ్రేటర్ హైదరాబాద్లో వానాకాలంలో చేపట్టాల్సిన సహాయక చర్యలపై అధికారులకు దిశానిర్దేశం చేశారు.
అన్నిటికంటే ఎక్కువగా జిహెచ్ఎంసీ పక్షాన అందరికీ గట్టిగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వరదల వల్ల, వర్షాల వల్ల ఎక్కడ కూడా ఒక ప్రాణ నష్టం జరగడానికి వీల్లేదు. అందుకు తగిన చర్యలన్నీ కూడా తీసుకోమని కోరుతా ఉన్నాం. ఎంత ఇబ్బంది అయినా, ఎంత ఆర్థిక పరమైనటువంటి భారం పడ్డా అధికారులు అప్రమత్తంగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేసి కూడా ఒక్క ప్రాణ నష్టం జరగద్దు, అన్ని రకాల చర్యలు తీసుకుంటాం. మీరు అంటున్నటువంటి ప్రకృతి మార్పు వల్ల వస్తున్నటువంటి అప్రకటిత వర్షాలు, లేకపోతే దాని యొక్క వరద సంబంధించిన ఉత్పత్తి అంటే అంత ఎత్తున పడుతున్నటువంటి సందర్భం లోపల తప్పకుండా దాన్ని కూడా ఓవర్కమ్ కావడానికి we are making strategy.